హలో నమస్తే అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు స్పెషల్ పన్నీరు కాజు కర్రీ అండి. పరోటాల్లోకి ఈ పన్నీర్ కాజు కర్రీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా స్పైసెస్ అనేది కావాలండి. అలాగే పన్నీర్ ముక్కలు, కాజు, అలాగే కొద్దిగా మసాలా. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవైతే సరిపోతాయండి. ముందుగా ఒక చిన్న మిక్సీ బౌల్ తీసుకుని అందులో ఉల్లి, పచ్చిమిర్చి, టమాటో ముక్కలను అయితే తీసుకుందామండి. వీటిని ఫైన్గా అయితే పేస్ట్ చేసుకుందాము. ఈ కర్రీలోకి గ్రేవీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూసారా గ్రేవీ ఎంత చక్కగా తయారైపోయిందో, ఈ పేస్ట్ అనేది చాలా బాగా ఉంది కదండి. సో ఇంకొక బౌల్ తీసుకుని అందులో కాజు అలాగే పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుని అందులో కొద్దిగా చాలా లైట్గా ఉప్పు, కారం, అలాగే కొద్దిగా మసాలాను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి పన్నీర్ ముక్కలకి పట్టడానికి మాత్రమే కొద్దిగానే మనం యాడ్ చేసుకుంటున్నాము. సో వీటిని ఒక స్పూన్ హెల్ప్తో దీన్ని అయితే చక్కగా మిక్స్ అయితే చేసేసుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి అయితే తీసుకోవాలండి. నెయ్యిలో మాత్రమే ఈ పన్నీర్ ముక్కల్ని, కాజు ముక్కల్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అసలు చెప్పవసరం లేదండి, చాలా బాగా అయితే వస్తుంది. కర్రీ అంతా మనము ఆయిల్తో చేసినా కూడా ఈ ముక్కల్ని మాత్రము కొద్దిగా నెయ్యి తీసుకుని ఇందులో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే అసలు చాలా అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూసారా, గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు వేయించిన ముక్కల్ని ఒక బౌల్లో అయితే వేసేసానండి. అలాగే సేమ్ అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ని అయితే తీసుకుని కొంచెం స్పైసెస్, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర కొద్దిగా తీసుకుని ఫ్రై అయితే చేసుకుందాము. సో చూసారా, ఇలా అయితే ఫ్రై అయింది కదా. సో ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ప్యూరీని అయితే వేసుకుందామండి. సో ఈ ప్యూరీ మనకి రెడీ అయిపోతే ఆల్మోస్ట్ మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టేనండి. సో మీరు కూడా ఫస్ట్ టైం చూసుకుంటున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో టేస్ట్ అనేది. అలాగే చూసారా, అయితే మనకి చక్కగా తయారైపోతుందండి. అలాగే ఇందులో మనము కొద్దిగా పసుపునైతే తీసుకుందాము. ఫస్ట్ మనము ఆ ముక్కల్లో పసుపు అయితే యాడ్ చేయలేదు కదా, సో ఈ గ్రేవీలో అయితే కొద్దిగా మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే మిగిలిన పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందామండి. చూసారా, చాలా క్విక్గా అండ్ ఈజీగా టేస్టీగా ఉండే పన్నీర్ కాజు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని పరోటాతో అయితే నేను తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.